Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే, 25 ఏళ్ల కోసం నేను ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను, ఇంకా వెయిట్ చేశానంటే నా నిరీక్షణకి అర్థమే లేదురా అని ఫోన్లో శివదేవయ్య అనేసరికి, అలాగా అయితే పున్నమికి నిజం చెప్పే అని అగ్నిదేవ్ ఫోన్లో అంటాడు. అది చెప్పడానికే రా ఇక్కడికి వచ్చాను అని శివదేవయ్య అనగానే, అయితే నేను నీకు ఒక వీడియో పంపిస్తున్నాను, ఆ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత అప్పుడు పున్నమికి నిజం చెప్పు అని అగ్నిదేవ్ అంటాడు. వీడియోనా అని శివదేవయ్య షాక్ అయి అడుగుతూ ఉండగానే అగ్నిదేవ్ ఫోన్కి వీడియో పంపించేస్తాడు. అప్పుడు శివదేవయ్య ఆ వీడియోని చూసుకుని షాక్ అయిపోయి, ఏంట్రా ఇది అగ్నిదేవ్ అని కోపంగా అడుగుతాడు. ఏంటన్నయ్యా, కూతురు చేసిన మర్డర్ చూసేవరికి భయమేసిందా? నాకు కావాల్సింది నీలో ఈ భయమే, ఈ భయం ఉన్నంత వరకు నాకు ఏ ప్రాబ్లం లేదు అని అగ్నిదేవ్ అనగానే, ఒరే అగ్నిదేవ్, ఇది అబద్ధంరా, నువ్వే ఏదో చేసుంటావు, ఈ వీడియో ఫేక్, నువ్వేదో సృష్టించుంటావు అని శివదేవయ్య కోపంగా అంటాడు. నువ్వు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి? ఇదే వీడియోని నేను పోలీసులకి చూపించాను అంటే పదే 10 నిమిషాలలో పున్నమిని అరెస్ట్ చేసేస్తారు. ఏంటి చూపించమంటావా అని అగ్నిదేవ్ బ్లాక్మెయిల్ చేయగానే, ఒరే అగ్నిదేవ్ చూపించకురా, చూపించకు అని శివదేవయ్య ప్రాధేయపడుతుంటాడు. ఇప్పుడు నా దారిలోకి వచ్చావు, నువ్వు పున్నమికి తండ్రివని, ఆ ఇంటికి అల్లుడివి అని నువ్వు సచ్చేదాకా బయటపడకుండా నోరు మూసుకుని అక్కడి నుంచి ఇప్పుడు బయటికెళ్ళిపో అని అగ్నిదేవ్ అనగానే శివదేవయ్య పున్నమిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. నేను కూడా పున్నమి వీడియోని నా గుండెల్లోనే దాచుకుంటాను, లేదు అని నువ్వు అన్నావనుకో నేను ఇప్పుడే వెళ్ళి ఈ వీడియోని పోలీసులకు అప్పచెప్తాను అని అగ్నిదేవ్ బెదిరించేసరికి, వద్దు వద్దు, నువ్వు పున్నమిని అరెస్ట్ చేయించొద్దు, నేను నువ్వు చెప్పినట్టే చేస్తాను అని శివదేవయ్య మాట ఇవ్వగానే, అది వెరీ గుడ్, అలానే చెయ్యాలి, అప్పటి వరకు నీ తమ్ముడు అగ్నిదేవ్ మరియు మయూక అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు అగ్నిదేవ్. ఏం చేయాలో తెలియక శివదేవయ్య డీలా ముఖం వేసుకుని అందరి ముందుకు వచ్చేస్తాడు. అప్పుడు భానుమతమ్మ, ఏంటి ఏదో చెప్పాలని వచ్చారు కదా, ఏంటో చెప్పండి అని నిలదీసి అడుగుతుంది. అది అది అని శివదేవయ్య తడబడుతూ ఉంటే పున్నమి, నాన్న చెప్పండి, ఇంతకుముందు మీకు ఫోన్ చేసింది అగ్నిదేవే కదా, మీరెందుకలా తలబడుతున్నారు, చెప్పండి నాన్న చెప్పండి అని పున్నమి అడిగేసరికి, అవునమ్మా వాడే చేశాడు అని శివదేవయ్య అంటాడు. అసలేంటి వాడి బాధ ఏంటి, అసలేం కావాలంట వాడికి అని పున్నమి అనగానే, పొలంలో ఏవో గొడవలు జరుగుతున్నాయంటమ్మా, నేను ఖచ్చితంగా వెళ్ళాలంట, వస్తాను అని శివదేవయ్య వెళ్తూ ఉంటే, నాన్న ముందు ఒక నిమిషం ఆగండి, అసలు చెప్పండి ఏం జరిగిందో అని పున్నమి అడిగేసరికి, ఏం లేదమ్మా ఇప్పుడు ఏం చెప్పలేను, నేను వస్తాను అని చెప్పేసి శివదేవయ్య అక్కడి నుంచి హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతాడు.
తిక్కలోడు తిరణాలకెళితే ఎక్కడం దిగడంతోనే సరిపోయిందంట. అలా ఈ తిక్కలోడు ఎప్పుడొస్తాడో ఎందుకొస్తాడో వాడికే తెలియనే తెలియదు అని కళావతి అనగానే, నువ్వు చెప్పేది నిజమేనమ్మా, అనవసరంగా టైం వేస్ట్, పద మనం వెళ్దాం అని శృతి అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పున్నమి, మీ నాన్నకి చెప్పు చీటికి మాటికి విసికించొద్దని అని వార్నింగ్ ఇచ్చేసి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమి పృథ్వీ ఇద్దరే అక్కడ ఉంటారు. పున్నమి, మీ నాన్నగారు ఏదో విషయం చెప్పడానికని వచ్చారు, కానీ ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయారు. అసలు ఏమై ఉంటుందంటావ్ అని పృథ్వీ అనగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. సరేలే, మనం కాస్త ఫ్రీ అయిన తర్వాత మనమే వెళ్ళి మీ నాన్నను కలిసేద్దాం. అసలు ఆయన ఏం చెప్పాలనుకున్నారో అడిగి తెలుసుకుందాం. నువ్వు నానమ్మ మాటలు ఏం పట్టించుకోకు, అసలు ఫీల్ కాకు. సరే వెళ్దాం పదా అని పృథ్వీ అనగానే వాళ్ళిద్దరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇంట్లో నుంచి బయటికి వస్తున్న శివదేవయ్య కోసం వెయిట్ చేస్తున్న అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా శివదేవయ్యకు ఎదురుపడి హలో శివదేవ్ అని వెటకారంగా అంటారు. ఒరేయ్, ఎందుకురా నా జీవితంతో ఆడుకుంటున్నావు, ఎందుకురా ఇలా నన్ను వెంబడిస్తున్నావు అని కాలర్ పట్టుకుని శివదేవయ్య అగ్నిదేవ్ని అడుగుతాడు. నీకేం అన్యాయం చేశాన్రా, ఏం ద్రోహం చేశాన్రా ఇలా వెంబడిస్తున్నావు అని అనేసరికి, నువ్వేమీ చేయలేదు పెద్దనాన్న, కానీ నీ కూతురు పున్నమే చిన్న హత్య చేసింది, దాన్ని మేమడ్డం పెట్టుకున్నాం అంతే అని మయూక కూల్గా అనేసరికి, ఛీ, మీరసలు మనుషులేనా, మీకు మానవత్వం అనేదే లేదా? తండ్రి కూతుర్లను విడదీయడం వల్ల మీరు ఏం సాధిస్తారు, ఏం గెలుస్తారు అని శివదేవయ్య అనేసరికి, ఆవేశపడడం వల్ల బీపీ పెరుగుతుందేమో కానీ సమస్యకి పరిష్కారం దొరకదన్నయ్యా అని అగ్నిదేవ్ అనగానే, ఒరేయ్ నువ్వు చెప్పినట్టుగానే పున్నమి నా కూతురని జీవితంలో ఎప్పుడూ ఎవరికీ చెప్పను. ఆ నిజాన్ని నా గుండెల్లోనే సమాధి చేసేస్తాను. ముందు ఆ వీడియోని డిలీట్ చేయరా అని రిక్వెస్ట్ చేయగా, ఎందుకు వెంటనే వెళ్ళి నేనే మీ నాన్నను, నువ్వే నా కూతురువే అని చెప్పుకోవడానికా పెద్దనానా అని మయూక అనగానే, నేను నీకు మాటిస్తున్నానమ్మా, నేను చచ్చే వరకు పున్నమి నా కూతురు అని ఎవ్వరికీ నేను చెప్పను. నేను మాట ఇస్తే ప్రాణమైనా వదులుకుంటాను తప్ప మాట తప్పను. ఆ విషయం మీకు కూడా తెలుసు కాబట్టి నేను మీకు మాటిస్తున్నాను, ఆ వీడియోని డిలీట్ చేయండి అని శివదేవయ్య అడగగానే, సారీ అన్నయ్య, మాంత్రికుడి ఆయుష్ సప్త సముద్రాల అవతల చిలకలో ఉన్నట్టు నీ ప్రాణాలు ఇదిగో ఈ ఫోన్లో ఉన్న వీడియోలో ఉన్నాయి. ఈ వీడియో నా దగ్గర ఉన్నంత వరకే నీ దగ్గర ఉన్న నిజాన్ని నువ్వు నీ గుండెల్లో భద్రంగా దాచుకుంటావు, లేదు అంటే వెంటనే బయట పెట్టేస్తావు. అందుకే నువ్వు నేను ఇద్దరం చచ్చేంత వరకు ఈ వీడియో భద్రంగా అలాగే ఉంటుంది అని అగ్నిదేవ్ అనగానే, అవును పెద్దనాన్న, మీరు ఈ నిజాన్ని భద్రంగా మీ గుండెల్లో దాచినంత కాలం మేము కూడా ఈ వీడియోని భద్రంగా దాచిపెడతాం. మీరు ఎప్పుడైతే నిజాన్ని బయటికి చెప్పేస్తారో అప్పుడే మేము కూడా ఈ వీడియోని బయట పెడతాం అని మయూక అనగానే శివదేవయ్య కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏమీ చేయలేక కోపాన్ని మాత్రమే చూపిస్తూ ఉంటాడు. సో మీరు ఈ వీడియో బయట పెట్టకూడదు అని అనుకుంటే, పోలీసులకు మేము ఈ వీడియో ఇవ్వకూడదు అని అనుకుంటే మీరు ఈ నిజాన్ని బయట పెట్టకూడదు పెద్దనాన్న. బాయ్ పెద్దనాన్న, బాయ్ అన్నయ్య అని చెప్పేసి ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భగవంతుడా, 25 ఏళ్లుగా నా కన్న కూతురు ఏది అని నేను కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉంటే ఇన్నాళ్లకి దయ తలిచి నా కూతురు ఎవరో నాకు తెలిసేలా చేశావు. కానీ ఏం లాభం, నా బంగారు తల్లికి నేనే నాన్నని అని చెప్పుకోలేకపోతున్నాను. ఈ అగ్నిదేవుని పంపించి మళ్లీ తండ్రి కూతుర్లని విడదీశావు. జీవితాంతం దూరంగా ఉండండి అని శపిస్తున్నావు. ఇదంతా నా కర్మ, నా కర్మ అని ఏడుస్తూ శివదేవయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో పున్నమి రూమ్లో నిలబడి, అసలు నాన్న నాకు ఏదో చెప్పాలని వచ్చారు, కానీ చెప్పకుండానే వెళ్ళిపోయారు. ఏం చెప్పాలని అనుకుని ఉంటారు అని కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ అక్కడికి వచ్చి, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు, మీ నాన్న గురించే కదా, ఒకసారి కాల్ చేసి కనుక్కో అసలు ఏం జరిగిందన్నది అని పృథ్వీ అనగానే, అవును వకీల్ సాబ్ అని చెప్పేసి వెంటనే పున్నమి కాల్ చేస్తుంది. అక్కడ శివదేవయ్య మాత్రం కూతుర్ని కలుసుకున్నా నిజం చెప్పలేకపోయానని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో పున్నమి దగ్గర నుంచి ఫోన్ రాగానే, పున్నమి నా బంగారు తల్లి, తను నా గురించే బాగా ఆలోచిస్తున్నట్టుంది, కానీ ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేసి ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, ఏం చెప్పాలో అర్థమే కావడం లేదే ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు శివదేవయ్య. అమ్మ పున్నమి అనగానే పున్నమి నాన్న అని ప్రేమగా పిలుస్తుంది. ఆ పిలుపుకి పులకరించిపోయిన శివదేవయ్య, అమ్మా నాన్న అని పిలుస్తుంటే నా శరీరం అంతా పులకరించిపోతుందమ్మా, కానీ ఏం చేయను, నేనే నీ నాన్నను అని చెప్పుకోలేని దుస్థితిలో నేను ఉన్నాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నాన్న, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. మీరు మా ఇంటికి వస్తే అమ్మమ్మ గారు మిమ్మల్ని తిడతారని మీకు తెలుసు, అవమానిస్తారని కూడా మీకు తెలుసు. అయినా కూడా నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చారు అంటే దాని వెనకాల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నాన్న, నిజం చెప్పండి, మా ఇంటికి ఎందుకొచ్చారు, ఏం చెప్పాలని వచ్చారు, అసలు చెప్పకుండా ఎందుకు వెళ్లారు, నిజం చెప్పండి నాన్న అని పున్నమి అడగగానే, ఏం చెప్పను, ఎలా చెప్పను, 20 ఏండ్లుగా నువ్వు నీ తండ్రి కోసం నిరీక్షిస్తున్నావే, ఆ తండ్రిని నేనే అని చెప్పనా, లేక నా కన్న కూతురు గురించి బయటికి చెప్పలేని దురదృష్టవంతుణ్ణి అని చెప్పనా అని ఏడుస్తూ తనలో తాను అనుకుంటూ ఉండగా, నాన్న అడుగుతుంటే ఏమీ మాట్లాడరేంటి అని పున్నమి అంటుంది.
దేవయ్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. నాన్న, మీరు నాకు ఏదో చెప్పాలని వచ్చారు, ఆ విషయం నాకు అర్థమయ్యింది. కానీ ఎవరో మీకు ఫోన్ చేశారు, ఆ టైంకి మీరు కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిజంగా నేను మీ కన్న కూతుర్నే అని మీరు అనుకుంటే మీరు ఖచ్చితంగా నాకు నిజాన్ని చెప్పండి, లేదంటే లేదు, ఈ విషయాన్ని వదిలేయండి అని పున్నమి అడిగేసరికి తట్టుకోలేక, అలా అనకు పున్నమి, నువ్వు నా బంగారు తల్లివి, నీకు కాకపోతే నేను ఇంకెవరికి చెప్తాను, నువ్వు అస్సలు అలా మాట్లాడకు. నాకు దూరమైపోయినా నా కూతురు ఎక్కడుందో నాకు తెలిసిందమ్మా అని శివదేవయ్య అనగానే, నిజమా నాన్న అని ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటే, ఏమైంది పున్నమి అని పృథ్వీ పక్క నుంచి అడుగుతారు. తన కూతురు గురించి తెలిసిందంట అని పున్నమి ఆనందపడుతూ అంటూ, చాలా సంతోషకరమైన న్యూస్ చెప్పారు నాన్న, ఎక్కడుంది తను, ఎలా ఉంది తను అని పున్నమి అడుగుతూ ఉంటే, తనకేమమ్మా, తను మహారాణిలా ఉంది, కాకపోతే తననే నేను ఎప్పటికీ కలవలేను అని శివదేవయ్య అనేసరికి పున్నమి పృథ్వీ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు నాన్న, కూతురెవరో తెలిసిన తర్వాత కూడా కలవలేకపోవడమేంటి అని పున్నమి అనగానే, ఎందుకంటే నేను తను కలవలేనంత దూరంలో ఉన్నామమ్మా అని శివదేవయ్య అనగానే, అదేంటి నాన్న అలా అంటున్నారు, మీకున్న డబ్బుకి స్తోమతకి మీ కూతురు ఎక్కడున్నా సరే మీరు వెళ్ళి కలవగలరు, అలాంటిది మీ కూతుర్ని కలవలేను అని మీరే చెప్తున్నారేంటి అని పున్నమి షాక్తో అడిగేసరికి, ఏం చేయమంటావమ్మా, నా తలరాతే నన్ను నా కూతుర్ని కలవకుండా ఆపుతున్నాయి. నా కూతురు ఎక్కడుందో తెలిసినందుకు సంతోషపడాలో లేక కలవలేని పరిస్థితిలో ఉన్నందుకు బాధపడాలో నాకే అర్థం కాని పరిస్థితిలో నేనున్నానమ్మా అని శివదేవయ్య అనగానే, మీరేమీ కంగారు పడకండి నాన్న, అక్క ఎక్కడుందో చెప్పండి, మేము వెళ్ళి తీసుకొస్తాం అని పున్నమి అంటుంది. ప్రస్తుతం ఆ అవకాశం లేదమ్మా, ఎందుకంటే ఆ సూరమ్మ చెప్పిన అడ్రస్లో మీ అక్క లేదు, తను ఉద్యోగ నిమిత్తమై ఊరు మారిందంట, తను ఎక్కడుంటుందో ఎవరితో ఉంటుందో అన్నది ఇప్పటికీ ఇంకా తెలియలేదు. తనని పట్టుకునే పనిలోనే ఉన్నానమ్మా, వివరాలు తెలియగానే మొదట నీకే చెప్తానమ్మా, సరేనా తల్లి అని శివదేవయ్య అనగానే, నాన్న మీరక్క గురించి ఎక్కువగా టెన్షన్ పడకండి, తన గురించి ఏ వివరాలు తెలిసినా మాకు కూడా చెప్పండి, మేం కూడా తన కోసం వెతుకుతాం అని పున్నమి అనగానే, సరేనమ్మా, ఏ వివరాలు తెలిసినా సరే చెప్తాం అని ఏడుస్తూ శివదేవయ్య అంటాడు. అది గమనించిన పున్నమి, నాన్న మీరు ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి, జాగ్రత్తగా ఉండండి నాన్న అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. నెక్స్ట్ సీన్లో భానుమతమ్మ ప్రభావతి ఫోటోని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ప్రభావతి, ఒక్కసారి కనిపించమ్మా, నిన్ను నేను క్షమాపణలు అడగాలమ్మా, నిన్ను నీ కూతుర్ని నేను చచ్చిపోయేలోపు చూడాలమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే అక్కడికి శృతి, కళావతి, కళాధర్ ముగ్గురు కూడా వచ్చేస్తారు. అమ్మమ్మ, నీ ఆరోగ్యం అస్సలు బాగలేదు, ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నది కూడా తెలియదు. అలాంటిది నువ్వు సంతోషంగా హ్యాపీగా గడపాలి, కానీ ఎప్పుడు నీ చిన్న కూతురు ఫోటోని ఇలా పట్టుకొని ఏడుస్తూ ఉంటే అసలు నీ ఆరోగ్యం ఏం కావాలి అని శృతి గట్టిగా అనేసరికి, అవునమ్మమ్మా నువ్వు, అవునమ్మా, ఈరోజు నీ గురించి.